ఒక ఢిల్లీకి చెందినటువంటి న్యాయవాది మధ్యలో వేశాడు ఒకసారి 16లో. వేసిన సందర్భంగానే ఇది మొదలైంది. మొదలయ్యి అప్పుడు వాళ్ళు మొదటిసారి పబ్లిక్ డొమైన్లో ఉంచారు ఆ సర్టిఫికెట్లని. ఆ ఉంచిన సర్టిఫికెట్లు బోగస్ అనే పద్ధతిలో జరుగుతున్న చర్చ నేపథ్యంలో Kejriwal ఎంటర్ అయ్యాడు సీన్లోకి. ఎంటర్ అయ్యి ఆయన 23లో ఇదే కోరిక కోరాడు. ఆయనకి 25,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. అంటే సమాచారం అడిగితే జరిమానా వేస్తారా అని కొంచెం సీరియస్గానే ఆయన కోర్టుల మీద అలాగే కేంద్ర ప్రభుత్వం మీద తన నిరసన తెలియజేశారు.
అంటే దేశంలో కూడా చర్చ జరిగింది దాని మీద.
అవును, అంటే సమాచారం అడిగితేనే మీరు ఫైన్లు వేసేస్తారా అని మాట్లాడారు.
అవును.
అయితే ఈ విషయం ఎందుకు ఇంత లాగుతున్నారు అంటే ఈరోజు మళ్ళీ ఇంకొక పిటిషను, దాని మీద మళ్ళీ ఆర్గ్యుమెంట్లు, ఫైనల్గా చెప్పాల్సిన అవసరం లేదని కోర్టు చెప్పడం.